చాలా మందిలో ఇప్పటికి కూడా బొటాక్స్ అనేది అన్ని లైన్స్ని తీసేస్తుందని ఒక అపోహ ఉంటుంది. ఈ బొటాక్స్ మనది మజిల్ రిలాక్సెంట్, అది టాక్సిన్. అది ఇక్కడ నాకు నాసోలేబియల్ ఫోల్డ్ అంటే నోస్ పక్కన are crease deep అవుతుంది, మనకు బొటాక్స్తో పోతుందా, లేదంటే ఇంకెక్కడన్నా సాగి ఉంది దీంతో బొటాక్స్తో ఇంప్రూవ్ అవుతుందా అని చాలా కామన్గా ఇది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. మనకు ఈ ఫోల్డ్స్ అనేవి మనకు బొటాక్స్తో వెళ్ళవు. తర్వాత ఈ ఫోల్డ్స్ని మనం కరెక్ట్ చేయడానికి ఒకసారి అవసరమైతే ఫిల్లర్స్ కానీ, లేదంటే థ్రెడ్స్ కానీ, లేదంటే కొన్ని రకాల డివైజెస్తోని, ఇప్పుడు హీటింగ్ డివైజెస్ ధర్మాజ్ లేదంటే హైఫు లేదంటే ఎంఫేస్ లాంటి డివైజెస్తోని మళ్ళీ మనం స్కిన్ని టైట్ చేయడంతో పాటు సైమల్టేనియస్గా మనం థ్రెడ్స్ కానీ ఫిల్లర్స్ కానీ వాడుకుంటే వాళ్ళల్లో మనం ఈ ఫోల్డ్ మనం కొంతవరకు తగ్గించగలుగుతాం. కానీ లేదంటే సర్జికల్ ఆప్షన్స్ ఫేస్ లిఫ్ట్ లాంటి సర్జరీస్తోని, కానీ బొటాక్స్తోని అన్ని లైన్స్ను తీసేయలేము. బొటాక్స్తోని యూజువల్గా మనం బొటాక్స్ వాడే common areas forehead, forehead lines, తర్వాత క్రాస్ ఫీట్ అంటారు, ఐస్ నవ్వుతున్నప్పుడు ఐస్ దగ్గర రింకిల్స్, కొంతమందిలో జా డెఫినేషన్ కూడా మనం బొటాక్స్ వాడుతూ ఉంటాం లోవర్ ఫేస్లో. తర్వాత మీసో బొటాక్స్ అనేది చాలా లో, అల్ట్రా లో డోస్లో, ఇది కూడా ఇండికేటెడ్ అంటే ఎఫ్డిఏ ఇండికేటెడ్ కాదు, బట్ కొన్నిసార్లు కొంతమంది ప్రాక్టీషనర్స్ స్కిన్ ఓపెన్ పోర్స్కి తర్వాత స్కిన్ టైట్నింగ్కి కూడా మినిమల్ డోసెస్లో వాడతారు తప్ప దీనికి ఖచ్చితంగా బాడీలో మన ఫేస్లో ఉన్న అన్ని ఫోల్డ్స్కి మనకు బొటాక్స్ అనేది కరెక్ట్ ట్రీట్మెంట్ కాదు. సో మీరు బొటాక్స్ గురించి మీరు ఏదైనా క్వశ్చన్స్ ఉన్నా, లేదంటే ఫిల్లర్స్ గురించి క్వశ్చన్స్ ఉన్నా, మీరు ఒకసారి మీ నియరెస్ట్ డర్మటాలజిస్ట్ని కానీ లేదంటే మన రీడిఫైన్ కస్టమర్ కేర్ని ఒకసారి కన్సల్ట్ చేస్తే మీకు ఏది సూట్ అవుతుంది, అవసరమా లేదా, ఫిల్లర్స్ కూడా అవసరమా లేదా, అవాయిడ్ చేయ అవాయిడ్ చేయవచ్చా, అవాయిడ్ చేయడానికి ఏమేమి మెథడ్స్ మనకు అవైలబుల్ ఉన్నాయి అనేది ఒకసారి చూసి మనం will take a call.